Bharatiya Janata party రాష్ట్ర అధికార ప్రతినిధి, సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి కర్ణాటక ఆంజనేయ రెడ్డి గారు ప్రజెంట్ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు, ప్రత్యేకించి నెల్లూరు పార్లమెంట్ రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్ బాగున్నారా?
బాగున్నానండి.
సార్
మీకు Right News channel ప్రేక్షకులకి అందరికి కూడా నమస్కారాలు.
ఏడు అసెంబ్లీ సీట్లు పార్లమెంట్కి ఇప్పటి వరకు ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూటమి తరఫున ఉన్నారు. బరిలో విజయ అవకాశాలు ఎలా ఉండే అవకాశం ఉంది?
విజయ అవకాశాలు చాలా బాగున్నాయి. నూటికి నూరు శాతము వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విజయం సాధిస్తున్నారు. ఒకటి, ఆయన నెల్లూరు జిల్లా ప్రజలకు సుపరిచితుడు. ఆయన ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాల ద్వారా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఎవరో తెలుసు. అదే కాకుండా గత ఆరు సంవత్సరాలుగా ఆయన రాజ్యసభ సభ్యుడుగా ఆయన యొక్క ప్రవర్తన, ఆయన యొక్క పెర్ఫార్మెన్స్ ప్రజలను ఆకట్టుకున్నది.
అవును సార్.
ఎక్కడ కూడా వివాదాస్పదంగా మాట్లాడడము, దూషించడము, ఎవరిని ఇటువంటివి లేకపోవడం కాకుండా రాజ్యసభలో ఆయన గొంతు వినిపించాడు. మన నెల్లూరు జిల్లా సమస్యలు ఏమవుతున్నా వాటిని వినిపించాడు, ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చాడు. ఆయన ఆయన ఎక్కడ కూడా వివాదాస్పదుడు లేదా ఎవరినో ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలు, ఒక ఒక సంస్కారవంతమైన రాజకీయ నాయకుడు ఏ విధంగా ఉండాలి అని ఆయన ఈ ఆయన కొద్ది కాలం అయినప్పటికీ కూడా రాజకీయాల్లోకి వచ్చి అది నిరూపించాడు. ఆయన ఒక ఆదర్శ రాజకీయ నాయకుడిగా నిలబడ్డాడు. ఇది ప్రజలు గమనించారు. కాబట్టి ఆయన విజయావకాశాలను ఎవ్వరూ ఆపలేరు. నూటికి నూరు శాతము వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ ప్రాంతం నుంచి లోక్సభకి ఎన్నికవుతున్నారు. డబుల్ ఇంజిన్ సర్కారులో ఈ లోక్సభ ప్రాంత అభివృద్ధికి ఆయన నిరంతరం పనిచేస్తారు. ఆయన కేంద్రములు అన్ని రాజకీయ పార్టీలతో సత్సంబంధాలు ఉన్నాయి. ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ నాయకులతో కూడా వారికి సత్సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఆయన సంబంధాలు, ఆయన రిలేషన్షిప్, ఆయన వ్యక్తిత్వము ఇవన్నీ కూడా కలిసి లోక్సభకి మన నెల్లూరు జిల్లాకి ఒక మంచి అభివృద్ధి ప్రదాతగా ఉంటాడనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు.
సీఎం అంతటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు ఈయనకి పోటీదారుడుగా ఉన్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి. సో నేను లోకల్, ఆయన లోకల్ అయితే నేను లోకల్, నేను గెలిచి చూపించి తీరుతాను అని విజయసాయి రెడ్డి గారు చాలాసార్లు ప్రెస్ మీట్లలో మాట్లాడుతున్నారు సార్.
అవునవును.
ఇంతకీ విజయసాయి రెడ్డి గారి స్థానికత్వంపై లేదా ఆయన నాయకత్వంపై మీరు ఏమంటారు?
నేను ఒకటి వ్యక్తుల గురించి నేను ఇక్కడ వ్యాఖ్యలు చేయదలుచుకోలేదు.
ఓకే
ఒకటి, విజయసాయిరెడ్డి గారు నెల్లూరు వాసి, అందులో అనుమానం ఏమి లేదు. ఒక నెల్లూరు వాసి ఇన్ the sense పాత నెల్లూరు జిల్లా ఆయన, ఆయనది
చిత్తూరు తిరుపతి పార్లమెంట్ సర్వేపల్లిలో వస్తారు సార్.
తిరుపతి పార్లమెంట్ వచ్చి సర్వేపల్లి నియోజకవర్గము.
ముత్తుకూరు తాళ్ళపూడి
తాళ్లపూడి స్వగ్రామం. ఆయన ఒక రకంగా పాత నెల్లూరు జిల్లా వాసే, కానీ జిల్లాతో సంబంధాలు తక్కువ కదా ఆయన. ఆయన చార్టెడ్ అకౌంటెంట్ గా చెన్నైలో ఉన్నాడు, అక్కడి నుంచి నేరుగా హైదరాబాద్ వెళ్ళిపోయాడు. రాజశేఖర రెడ్డి గారికి దగ్గరగా ఉన్నారు, వాళ్ళ కంపెనీలు చార్టెడ్ అకౌంటెంట్ గా పనిచేశారు. అందువల్ల డే టు డే యాక్టివిటీలో దైనందినంగా ఆయన నెల్లూరుతో సంబంధాలు పెద్దగా లేవు. ఆయన ఏదన్నా ఫంక్షన్స్కి వచ్చాడా లేదా వివాహాలకు వచ్చాడా నాకైతే తెలియదు. ఏదన్నా సోషల్ యాక్టివిటీ, సోషల్ ప్రోగ్రామ్స్ ఏమన్నా వచ్చాడేమో.
సరే.
బట్ ఆయన స్థానికుడు, ఎప్పుడో స్థానికుడు ఆయన, అందులో అనుమానం లేదు. కానీ రోజువారీ ఈ జిల్లాతో సంబంధాలు ఉన్నాయని నేను అనుకోవడం లేదు. ఆయన రాజ్యసభకు రెండోసారి, మొదటిసారి ఎన్నికయ్యాడు, రెండోసారి ఎన్నికయ్యాడు, రాజ్యసభ సభ్యుడిగా కొనసాగాడు తప్ప వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో పోల్చుకున్నప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఈ జిల్లా వాసులు ఓన్ చేసుకుంటారు. ఎందుకంటే ఆయన ఇక్కడ ఇక్కడ వాడు, ఇక్కడే ఉన్నాడు, ఇక్కడ ఆయన కళ్యాణ మంటపం ఉంది, ఆయనకి వ్యాపారాలు ఉన్నాయి, ఎప్పుడు ప్రజలతో సంబంధాలు ఉండేవాడు.
అవును.
కాబట్టి ఆ విధంగా చూసినప్పుడు ఆ విజయసాయి రెడ్డి గారికి లోపం ఉంది. ఆయన స్థానికుడు ఆయన అని చెప్పుకున్నప్పటికి కూడా ప్రజలు ఆయన ఆ విధంగా గుర్తించడం లేదు.
ఓకే ఓకే సో ఎటు చూసినా సరే నెల్లూరు పార్లమెంట్లో విజయసాయి రెడ్డి కన్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి బలమైన అభ్యర్థి, విజయం సాధించే వ్యక్తి కూడా అనుకో అనుకోవచ్చు అనుకోవచ్చు
నూటికి నూరు శాతం నూటికి నూరు శాతము వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎన్నికల్లో విజయం సాధిస్తున్నాం. ఒకటి ఆయన వ్యక్తిత్వము, రెండు ఆయన రాజకీయాలు, రెండు ఆయన ధార్మిక సేవా గుణము, ఇవన్నీ ఆయనకి విజయానికి దోహదం చేస్తున్నాయి.
ఓకే సార్. వారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు అసెంబ్లీ నుంచి బరిలో ఉన్నారు.
ఎటువంటి అనుమానం.
ఈవిడ విజయావకాశం ఎలా ఉండే అవకాశం?
నాకున్న సమాచారం మేరకు చాలా అత్యధిక మెజారిటీతో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలవబోతున్నారు. రోజు రోజుకి వారి పట్ల ప్రజాదరణ పెరుగుతూ ఉంది. రోజు రోజుకి పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు వారి సమక్షంలో ప్రశాంత్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతున్నారు. ఉన్న సమాచారం మేరకు టీడీపీలో చేరుతున్నారు. అదే సమయంలో బీజేపీ నాయకత్వము చిత్తశుద్ధితోటి వారి విజయానికి కోవూరు నియోజకవర్గం మాకు మంచి లీడర్షిప్ ఉంది.
అవునండి.
ఒక రకంగా మా సురేందర్ రెడ్డి గారు కూడా కోవూరు నియోజకవర్గం వాసి, ఆయన నెల్లూరులో ఉన్నప్పటికీ కూడా but he's from Kovur assembly constituency. ఆయన జన్మించింద, ఆయనకు విస్తృత పరిచయాలు ఉన్నాయి,
So Bharatiya Janata Party state vice president గారు.
ఆయనకు విస్తృతమైన పరిచయాలు ఉన్నాయి. కాబట్టి ఆయన నాయకత్వంలో బీజేపీ చాలా చిత్తశుద్ధితోటి నిస్వార్థంగా వారి ప్రశాంత్ రెడ్డి గారి విజయానికి చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ప్రశాంత్ రెడ్డి గారి విజయాన్ని ఎవ్వరు ఏ శక్తి ఆపలేదనే విషయం స్పష్టం.
అంతేనా సార్?
అంతే.
సార్, ప్రశాంత్ రెడ్డి గారి గురించి స్థానిక ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు వ్యక్తిగత దూషణలు చేయడం పట్ల మీ స్పందన ఏంటి?
ఒకటి, అది దిగజారుడు రాజకీయాలు, సంస్కారహీనమైన రాజకీయాలు.
ఎంత సంస్కారహీనం అంటే మాటల్లో చెప్పలేనంత సంస్కారహీనమైన రాజకీయాలు. ఒక మహిళ ఆమె రాజకీయాల్లోకి వచ్చింది, ఆమె ఆమె ఎవరో కూడా చెప్పుకున్నది, ఆమె ఎవరు నేననే దానికి ఆమె చెప్పింది, మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడి నుంచి వచ్చింది ఆమె, ఏమిటి ఆమె, ఏ విధంగా ప్రభాకర్ రెడ్డి గారి శ్రీమతి అని అన్నీ కూడా చెప్పింది. అది ఆమె అంత ఓపెన్ మైండ్తో చెప్పింది ఆమె.
అవును
మనం స్వాగతించాలి ఆమె యొక్క స్పష్టతకి, ముక్కుసూటితనానికి. దిగజారి ఆమె మీద వ్యాఖ్యలు చేయడం ఏదైతే ఉందో ఇది అదేదో స్వామి చెప్తున్నా వినాశకాల విపరీత బుద్ధి అని అదే కనిపిస్తుంది నాకు. ఇంకొకటి సందర్భంగా చెప్పదలుచుకున్నాను, వాళ్ళ తమ్ముడు రాజేంద్రనాథ్ రెడ్డి ఎవరతను నా దగ్గర ప్రశాంత్ రెడ్డి గారితో ఆమె దగ్గర బంధువు ఆయనకి కదా, కుటుంబ సభ్యురాలు లెక్క.
సార్. అవును సార్, నల్లపరెడ్డి రాజేంద్ర. అవును సార్, అక్క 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 తమ్ముడు.
ఆమె మాట్లాడిన మాటలను రికార్డ్ చేసి సోషల్ మీడియాలో విడుదల చేయడం ఏదైతే ఉందో అంతకంటే నీచమైన పని ఇంకొకటి ఉందని నేను అనుకోవడం. మీరు చూసారా లేదో నాకు తెలుసు.
చూసాను సార్, చూసాను.
అసలు what is this? మన ఇద్దరు అనేక విషయాలు మాట్లాడుకుంటామా? కొన్ని విషయాలు మాట్లాడుకుంటాం, అది పబ్లిక్ డొమైన్లో పెడతాం మనం. ఒక మహిళ కొన్ని విషయాలు నీతో మాట్లాడింది, అది నువ్వు సోషల్ మీడియాలో టీవీలో రిలీజ్ చేసి నీ వ్యక్తిత్వం ఏమిటని, నీ దిగజారుడుతనం ఏమిటని. ఒక పెద్ద రాజకీయ కుటుంబం నుంచి వచ్చావు, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎంత గొప్ప రాజకీయ నాయకుడు ఆయన.
అవును సార్.
ఆయన అటువంటి రాజకీయ కుటుంబం నుంచి వచ్చి ఒక మహిళ మీకు బంధువు, ఆ మాట్లాడిన మాటల్ని మీరు సోషల్ మీడియాలో టీవీలో విడుదల చేస్తారా? మీరు పబ్లిక్ డొమైన్లో పెడతారా? ఎంత హీనమైన మైండ్ సెట్ అది, ఎంత నీచమైన మైండ్ సెట్ అది, ఎంత సంస్కారహీనం అది.
సో వారికి మాత్రమే సాధ్యమైంది.
సిగ్గు ఎగ్గు ఉంది అసలు అడుగుతున్నాను నేను, ఏమైనా అనుకున్నా మీరు రిలీజ్ చేయండి. ఒక సిగ్గు ఎగ్గు మానవత్వము సంస్కారం ఉండే మనిషి చేసే పని కాదు అది.
ఓకే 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 సో చాలా బాధాకరమైన విషయం అంటారు.
చిచ్చి దాని గురించి వాళ్ళు వాళ్ళు అటువంటి వాళ్ళ పేరు తీసుకోవడం నాకు సిగ్గుగా ఉంది అసలు.
ఓకే సరే సార్, ఓకే. సో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరులో విజయం సాధిస్తే కోవూరు నియోజకవర్గ ప్రగతి ఎలా ఉండే అవకాశం?
నేను అదే చెప్తున్నానండి, కోవూరు నియోజకవర్గం కూడా లోక్సభ పార్లమెంటు పరిధిలోదే కదా, కాబట్టి లోక్సభ పార్లమెంటు డబుల్ ఇంజిన్ సర్కారులు అభివృద్ధి సాధిస్తున్నప్పుడు రకరకాల పరిశ్రమలు వస్తాయి, తాగునీటి సమస్య, సాగునీటి సమస్య పరిష్కరించబడుతుంది.
ఎస్,
నిరంతరం వాళ్ళు సేవాభావం గల వ్యక్తి ప్రభాకర్ రెడ్డి గారు, కాబట్టి కోవూరు కూడా లోక్సభలో భాగమే కాబట్టి ఇంకా ఎక్కువ అభివృద్ధి సాధిస్తుంది. ఇంకొక అడ్వాంటేజ్ ఉంది, ఆయన శ్రీమతి ఆయన శ్రీమతి అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇంకా వేగంగా, ఇంకా సీరియస్గా, ఇంకా ఇంట్రెస్ట్ తోటి ఆయన నియోజకవర్గ అభివృద్ధి సాధిస్తారు. కోవూరు నియోజకవర్గం అద్భుతమైన అభివృద్ధి సాధిస్తుందనే విషయంలో ఎటువంటి అనుమానం.
ఓకే సార్, ఒక భారతీయ జనతా పార్టీకి చెందిన ఒక సీనియర్ నాయకులుగా చెప్పండి, ఎన్డీఏ కూటమి తరపున భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి కూడా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది అసెంబ్లీల నుంచి కంటెస్టింగ్ లో లేరు పోటీలో. ఈ విషయం మీకు ఏమైనా బాధ కలిగిస్తుందా?
ఖచ్చితంగా బాధ కలిగిస్తుంది, అందులో ఏం అనుమానం లేదు.
సార్.
ఆంధ్రప్రదేశ్లో బలంగా ఉండే బీజేపీ బలంగా ఉండే జిల్లాల్లో మా నెల్లూరు జిల్లా ఒకటి.
నెల్లూరు.
అందరం కూడా ఆశించాం ఎక్కడో ఒక దగ్గర సీట్లు వస్తుందని, రాలేవలేదు. అసంతృప్తి ఉంటుంది, నిరుత్సాహం ఉంటుంది, అందులో ఏం అనుమానం లేదు. బట్ ఇవేవి కూడా మా యొక్క పార్టీ కోసం పనిచేయడము, కూటమి అభ్యర్థుల కోసం పనిచేయడాన్ని ఆపదు. నిరుత్సాహం ఉంది, అసంతృప్తి ఉంది. కానీ రాష్ట్ర నాయకత్వము, కేంద్ర నాయకత్వం అనేక విషయాలు ఆలోచన చేసి అనేక విషయాలు పరిగణలోకి తీసుకున్న నిర్ణయాలను మనందరం కూడా మా పార్టీ ఒక డిసిప్లిన్ పార్టీగా, ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా వాటన్నిటిని మేము తూచా తప్పకుండా పాటించాలి.
Okay sir.
అసంతృప్తి ఉంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఏ నెల్లూరు జిల్లాకి ఒక సీట్ రాలేదంటే మమ్మల్ని మీరే కాదు వందల మంది ఫోన్లు చేసి అడిగారు మీ కింద ఎట్లా అయిందని.
అదే కదా సార్, కూటమి విజయం సాధిస్తే ఏమైనా ఏమన్నా నామినేటెడ్ పోస్ట్ నుంచి అవకాశం ఉన్నాయా?
సహజంగా ఊహిస్తారు. అది అది ఇప్పుడు అవన్నీ ఊహాజనితమైన ప్రశ్న, ఊహాజనితమైన ప్రశ్న.
ఓహో, అంతేనంటారా?
ఎవరికి ఏం వస్తుంది ఏందో చెప్పలేం. ముందు లెట్ కూటమి coming to power with absolute majority, with comfortable majority.
Sir
తర్వాత ఎవరు ఏమిటి అనేది నెక్స్ట్ అంతే.
అది నెక్స్ట్ ఫ్యూచర్ నిర్ణయిస్తుంది. ఓకే సార్, కొంతమంది రాజకీయ నిపుణులు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీని కూటమిలో జత కలుపుకోవడం ద్వారా ముస్లిం మైనార్టీ వర్గాలు వారికి దూరం అయ్యాయి కూటమికి అని అంటున్నారు. దీనిపైన ఏమంటారు?
అది ఏమాత్రం నిజం కాదు. ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జరుగుతున్న అనేక పథకాలు మైనారిటీ సోదరులకి, నిజానికి మైనారిటీ సోదరులు ముస్లిం ప్రత్యేకంగా భారతదేశంలో పద్నాలుగున్నర శాతం ఉన్నారు. కానీ నరేంద్ర మోడీ గారి పథకాలు వల్ల మైనారిటీ సోదరులకు, ప్రత్యేకంగా ముస్లిం సోదరులకు ముప్పై మూడు శాతం బెనిఫిట్ వస్తుంది. అది ఏ స్కీమ్ అయినా సరే, ఏ ఎనీ స్కీమ్, మీరు ప్రధానమంత్రి ఆవాస యోజన కానివ్వండి, ముద్రా లోన్లు కానివ్వండి, లేదా ఆ జలజీవన మిషన్ కానివ్వండి, ఇంటికి కుళాయిలు కానివ్వండి, మంచినీటి సప్లై కానివ్వండి, స్కాలర్షిప్లు కానివ్వండి, లేదా ఏదైనప్పటికీ కూడా ముప్పై మూడు శాతం, పద్నాలుగు శాతం ఉన్న ముస్లిం సోదరులకి ముప్పై మూడు శాతం బెనిఫిట్ వస్తుంది.
సార్.
కాబట్టి ఇది ఏమాత్రం నిజం కాదు. త్రిపుల్ తలాక్ రద్దు చేయడం ద్వారా ముస్లిం మహిళలకు ఎంత స్వేచ్ఛ కలుగజేశారు, ఎంత సాధికారికత వచ్చింది. అదే సమయంలో ఆ యూపీలో ఈరోజు ముస్లింలు ఎక్కువ సంఖ్యలో ఉండే ఓటర్స్ నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధించింది. ప్రధానమంత్రి గారు ఒకటే చెప్పారు, సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్.
అందరితోటి అందరి అభివృద్ధి, అందరి విశ్వాసాన్ని తీసుకుంటూ అందరినీ అభివృద్ధిలో భాగస్వామ్యం చేయడం, సబ్కా ప్రయాస, అందరూ దేశం కోసం అందరూ పనిచేయాలి. కాబట్టి ఈ దేశంలో ఈరోజు అత్యంత మైనారిటీలకు అత్యంత ప్రియమైన నాయకుడు నరేంద్ర మోడీ గారు, అందులో ఏం అనుమానం లేదు. కాబట్టి ఇది తప్పుడు సమాచారము, ఇది ఇది ఒక రాంగ్ నెరేటివ్ అంటారు, తప్పుడు సమాచారం, ఇది తప్పుడు కథనాలు సృష్టిస్తున్నారు. ఇది నిజం కాదు. ముస్లిం సోదరులు ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో అందరూ కూడా హిందువులు ముస్లింలు సహజీవనం చేస్తున్నారు, ఎక్కడ సమస్యలు లేవు. ముస్లిం సోదరులు బీజేపీని కూటమిని పూర్తిగా విశ్వసించారు. వాళ్ళకి అర్థమైంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే ఈరోజు ఆ ముస్లిం ముస్లింల అభివృద్ధి జరుగుతుంది. గుజరాత్లో దేశంలో ఎక్కడా లేని విధంగా గుజరాత్లో ముస్లింల అభివృద్ధి ఉంది, ఉత్తరప్రదేశ్లో ముస్లింల అభివృద్ధి ఉంది.
సార్
ఎక్కడైతే బీజేపీ అధికారంలో ఉందో అన్ని రాష్ట్రాల్లో ముస్లింలకు ప్రత్యేకమైన అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని పనిచేస్తున్నారు, ఎక్కడా వివక్షత లేదు. అది ముస్లిం సోదరులు అర్థం చేసుకున్నారు. ఖచ్చితంగా ఈ కూటమిని పెద్ద ఎత్తున ఆదరిస్తారనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు. కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తుంటారు, ప్రత్యేకంగా వైసీపీ నాయకులు ఈ కథనాలు సృష్టిస్తుంటారు, ఎందువలంటే విభేదాలు సృష్టించడం కోసం. ఇవేవి నిజం కాదు, వాళ్ళు ఆశించేది ఏది జరగదు.
ఎన్డీఏ గవర్నమెంట్ కావచ్చు, లేదంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావచ్చు, ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి అయోధ్య మందిరాన్ని అది పూర్తి కావడం పట్ల మీ స్పందన ఏంటి సార్? బాలరాముని ప్రతిష్ట పట్ల.
ఖచ్చితంగా ఇది దేశము కి సంబంధించిన సివిలైజేషన్ ఇష్యూ అంటారు దాన్ని. మన సాంస్కృతిక వైభవం, మన యొక్క వందల వేల సంవత్సరాల సంస్కృతికి సంబంధించింది. కాబట్టి ఇది మతానికి సంబంధించింది కాదు. హిందువుల ముస్లింల, రాముడు హిందూ, అసలు శ్రీరామచంద్రుడు రాజ్యం వెళ్ళినప్పుడు హిందూ అనే మాటే లేదు కదా, హిందువులనే లేదు కదా. కాబట్టి ఈ దేశం యొక్క సాంస్కృతిక వైభవానికి సంబంధించింది. అది తిరిగి మనం దాన్ని సాధించాము. మన యొక్క అస్మిత, మన యొక్క గౌరవ ప్రతిష్టలు ప్రపంచవ్యాప్తంగా పెరిగాయి. రాముడు అందరికీ ఆదర్శప్రాయుడు. ఆయన ఒక అన్నగా, ఒక రాజుగా, ఒక బిడ్డగా, ఒక భర్తగా ఆయన అందరికీ ఆదర్శం. కాబట్టి ఇది దేశం యొక్క సాంస్కృతిక వైభవానికి సంబంధించిన సమస్య, ఇది పరిష్కారం అయింది. మీరు చూడండి, ఇక మీదట ఈ భారతదేశం ప్రపంచంలోని ఒక మహోన్నతమైన గొప్ప దేశంగా తయారవుతుందనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు రామాలయ ప్రతిష్ఠ తర్వాత.
Very good sir. Okay sir, మళ్ళీ తిరిగి మన నెల్లూరు పార్లమెంట్ రాజకీయాలకు వద్దాం. సో ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. కూటమి పక్కాగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ సీట్ గెలుస్తారన్నారు. సో ఏడుకి ఏడింటి అసెంబ్లీ సీట్ గెలిచే అవకాశం ఉంది.
ఖచ్చితంగా ఏడుకి ఏడు అసెంబ్లీ సీట్లు కూటమి గెలుస్తుంది, గెలిచి చూపిస్తుంది. ఈ అధికార పార్టీ వైసీపీకి కంగు తినబోతుంది ఎన్నికల నెల్లూరు జిల్లా కంగు తింటుంది, అందులో ఎటువంటి అనుమానం.